పూజ చేసే టైంలో కానీ లేదా ఏదైనా స్తోత్రాలు మనం అంటే మనం ఏదైనా కోరిక కోసము ఏదైనా ఒక పూజ చేసుకోవాలనుకుంటున్నాం, వ్రతం చేసుకోవాలనుకుంటున్నాం, లేదా స్తోత్రాలు పారాయణ చేసుకోవాలనుకుంటున్నాం, లేదా మంత్రజపం చేసుకోవాలనుకుంటున్నాం. ఆ చేసినన్ని రోజులు కూడా మీరు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అట్లాగే ఏకభుక్తం చేయాలి. అంటే ఏకభుక్తం అంటే ఇక్కడ మీరు అల్లం తినకూడదు, ఉల్లిగడ్డ అంటే ఆనియన్స్ తినకూడదు, వెల్లుల్లి తినకూడదు, ఓకేనా, మాంసాహారం తినకూడదు, మద్యం సేవించకూడదు, అంటే డ్రింకింగ్ డ్రింక్ చేయొద్దు, అట్లాగే స్మోకింగ్ చేయొద్దు, ధూమపానం చేయొద్దు, ఓకేనా. అట్లాగే భూశయనం చేయాలి, కింద పడుకోవాలి. సో ఇవన్నీ పద్ధతులు. అట్లాగే స్త్రీలకు కూడా ఋతు సంబంధ దోషాలు ఉన్న టైంలో, పీరియడ్స్ టైంలో ఐదు రోజుల పాటు ఎలాంటి పూజలు చేయకూడదు. ఇంట్లో మీరు మగవాళ్ళు కూడా ఆ టైంలో పూజలు చేయకండి. ఎందుకంటే వాళ్ళు అదే ఇంట్లో ఉంటారు కాబట్టి, అదే ఇంట్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి మనము ఆ ఇంటిలోకి అట్లా తిరుగుతున్న ఇంటిలోకి దేవత రావడానికి ఇష్ ఇష్టపడదన్నమాట. కాబట్టి మీరు స్త్రీలకు ఇబ్బందిగా ఉన్న ఐదు రోజుల పాటు స్త్రీలు ఏ పూజలు చేయొద్దు. అట్లాగే పురుషులు కూడా ఏ పూజలు చేయకండి. ఒక ఐదు రోజులు మానేస్తే ఇబ్బంది ఏం లేదు కదా, కాబట్టి అట్లా చేయకండి. అట్లాగే ఏకభుక్తం అని చెప్పాం అని ఒకటే పూట తినమన్నారని చెప్పేసి మీ ఆరోగ్యం సహకరించకున్నా సరే అట్లా మొండిగా ఉపవాసాలు అనేటివి ఉండకూడదు. ఆరోగ్యంగా ఉండి అన్ని విధాలుగా బాగున్న వాళ్ళు మాత్రమే ఏకభుక్తం చేయండి, ఉపవాసం ఉండండి. ఆరోగ్యం సహకరించని వాళ్ళు, బీపీలు షుగర్లు ఉన్న వాళ్ళు మాత్రం మీ యొక్క డాక్టర్ సలహా మేరకు చక్కగా ఆహారం తీసుకొని చేయండి. ఏ పూజ చేసుకున్నా కానీ మీరు డాక్టర్ యొక్క సలహా ప్రకారమే చేసుకోండి, ఓకేనా. సో ఇవన్నీ పద్ధతులు పాటిస్తే మనకు మన అంటే కోరిక అనేది తొందరగా నెరవేరుతుంది అన్నమాట. ఎందుకంటే మనకు ఇప్పుడు ఆయుర్వేదంలో ఏదన్నా మందులు వాడేటప్పుడు మనకు పథ్యం చెప్తారు. అంటే ఇది పులుపు తినొద్దు, కారం తినొద్దు, ఇట్లా కొన్ని పథ్యాలు చెప్తారు అన్నమాట. ఆ పథ్యం మనం పాటించినప్పుడు మనకు ఆయుర్వేద మందులు తొందరగా రిజల్ట్ ఇస్తావు రిజల్ట్ ఇస్తాయి అన్నమాట. అట్లాగే ఇది కూడా మనం ఏదైనా పూజ కానీ స్తోత్రం కానీ జపం కానీ చేసుకుంటున్నప్పుడు మనం కోరిక కోసం చేస్తున్నాం కాబట్టి మన కోరిక తొందరగా తీరాలంటే ఇవన్నీ పద్ధతులు మనం పాటించాలి. పాటిస్తేనే మన కోరికలు అనేటివి తొందరగా నెరవేరుతాయి అన్నమాట. సో ఇవన్నీ పద్ధతులు పాటించండి. అట్లాగే మనకు ఎవరైనా చనిపోయినప్పుడు, అంటే మన ఇంట్లో కానీ మన ఇంటి పేరుతో ఉన్న వాళ్ళు కానీ చనిపోయినప్పుడు ఆ పన్నెండు రోజుల పాటు ఎలాంటి పూజలు చేయకండి, స్తోత్రాలు చదవద్దు, మంత్రజపాలు చేయొద్దు, ఓకేనా. అట్లా అట్లాగే ఎవరన్నా మీ ఇంట్లో కానీ లేదా మీ ఇంటి పేరుతో ఉన్న వాళ్ళ ఇంట్లో కానీ ఎవరన్నా జన్మించినా సరే, అంటే జాతా శౌచం ఏర్పడ్డా సరే, మీరు ఆ పన్నెండు రోజుల పాటు ఎట్లాంటి పూజలు చేయొద్దు, స్తోత్ర పారాయణలు కానీ మంత్రజపాలు కానీ ఎట్లాంటివి చేయొద్దు.
సో ఇది అంటే ఒక పూజ సక్రమమైన ఫలితాన్ని, శీఘ్రంగా ఫలితాన్ని ఇవ్వాలంటే మనము బ్రహ్మచర్యం పాటించాలి, ఏకభుక్తం చేయాలి, భూశయనం చేయాలి, జాత శౌచం వృతా శౌచం లాంటి ఇబ్బందుల్ని పన్ పా పాటించాలి పన్నెండు రోజులు. స్త్రీలకు ఇబ్బందిగా ఉన్నటువంటి ఐదు రోజుల పాటు ఎట్లాంటి పూజలు చేయకూడదు. సో ఇవన్నీ మీరు పాటించినప్పుడు మీకు ఆ పూజకు పూజకు సంబంధించిన, ఆ మంత్రజపానికి సంబంధించిన, స్తోత్ర పారాయణకు సంబంధించిన ఫలితం అనేది వెంటనే లభిస్తుంది, శీఘ్రంగా లభిస్తుంది అన్నమాట. ఓకేనా? పరిపూర్ణంగా లభిస్తుంది. ఓకేనా? Thank you.